కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉత్తరాంధ్రలో తొలిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన అయితే ఈరోజు ఉంది. ప్రధానంగా అనకాపల్లిలో మొదటగా పోలవరం కాలువకు సంబంధించి పర్యవేక్షిస్తారు. అనంతరం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఎంతవరకు పనులు వచ్చాయి అనే దాని మీద అయితే మాత్రం పర్యవేక్షించిన వస్తున్నారు. అనంతరం అక్కడ నుంచి విర్చువల్గానే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళతో సంబంధించి ఒక రివ్యూ మీటింగ్ కూడా వర్చువల్లో కూడా ఆల్రెడీ చేస్తున్నారు. అక్కడ నుంచి అనంతరం మళ్ళీ వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి బయలుదేరి వెళ్తారు. ఏదైతే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి గతంలో టీడీపీ ప్రభుత్వం శంకుస్థాపన చేసింది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ శంకుస్థాపన చేసి చేసింది. అయితే మళ్ళీ ఇప్పుడు అనంతరం మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ పనులు పర్యవేక్షణ అనేది ఎంతవరకు వచ్చాయి అని చేస్తున్నారు. ఇప్పటికే కేంద్ర మంత్రులు కానీ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ వైపు ఆల్రెడీ పర్య పర్యటనలు కూడా చేశారు. అనంతరం రెండు వేల ఇరవై ఆరు కల్లా ఎట్టి పరిస్థితుల్లో ఎయిర్పోర్ట్ పనులన్నీ పూర్తి చేసేసి మొదటి ఫ్లైట్ కూడా ఇక్కడ ల్యాండ్ అయ్యే విధంగా ఆల్రెడీ చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఇక్కడ కొన్ని భూ సమస్యలు అనేవి అయితే ఉన్నాయి. ఆ సమస్యలకు సంబంధించి అయితే మాత్రం వాళ్ళతో చర్చిస్తారని కూడా సమాచారం అయితే ఉంది. అయితే ఎంతవరకు చర్చిస్తారు, వాళ్ళకి నష్టపరిహారం ఎంతవరకు ఇస్తారనేది కూడా ఆలోచించే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. భోగాపురంకి సంబంధించి ఎయిర్పోర్ట్కి సంబంధించి పనులు కూడా శరవేగంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మొన్నటి వరకు ఏదైతే జిఎంఆర్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో జిఎంఆర్ సంస్థ, ఆ సంస్థ నుంచి ఆల్రెడీ పూర్తి స్థాయిగా పనులు చేస్తున్నారు. అయితే ఈ మేరకు మొన్నటి వరకు బిల్స్ కొంతవరకు అందలేదని చెప్పేసి కొంత చెప్పడం, కాంట్రాక్టులతో ఆగడం అని జరిగింది. మళ్ళీ యథావిధిగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ యథావిధిగా పనులు అయితే కొనసాగుతున్నాయని చెప్తున్నారు. అయితే ఇప్పటికే లోపలికైతే మాత్రం ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీకి సంబంధించి అయితే మాత్రం ఎవరిని కూడా లోపలికైతే అనుమతి లేదు. లిమిటెడ్ పర్సన్స్ మాత్రమే లోపలికి అలౌడ్ చేస్తున్నారంటే ప్రధానంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులను తప్ప లోపలికైతే మాత్రం ఎటువంటి అవుటర్స్ని కూడా లోపలికి ఎలవలేదు. మీడియాకు కూడా లోపలికైతే అలౌ చేయొద్దని చెప్పేసి పూర్తి స్థాయిలో ఆదేశాలు అయితే చేశారు. ఇప్పటికే పోలీసులు కూడా ఈ ప్రాంతానికి అయితే భారీగానే చేరుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రాంతంలో గతంలో వివాదంగా ఉన్న భూస్థలం సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తారని చెప్పేసి అంటున్నారు. మరో పక్కన ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించిన రీ అంటే are and are ప్యాకేజీకి సంబంధించి ఇప్పటికే అధికారులతో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇవాళ చంద్రబాబు పర్యటనలో ఎలాగ ముందుకెళ్తారు, వాళ్ళకి సంబంధించిన భూ వివాదం ఏవైతే ఉన్నాయో పరిష్కరిస్తారని వేచి చూసే పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.